హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్, కొన్ని కొత్త డిజైన్స్ కూడా వేశాను అనమాట. అవన్నీ కూడాను ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అయితే మిషన్ అయితే రన్ అవుతుంది, కొంచెం ఆ సౌండ్ని అడ్జస్ట్ అవ్వండి, తప్పదు. ఎందుకంటే ఆపేస్తే మళ్ళీ నాకు వర్క్ ఆగిపోద్ది కదా. సో అందుకని ఇవన్నీ చూసే ముందు ఈ డిజైన్స్ అన్ని కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను చూపించిపోయే ఈ 3 బ్లౌజెస్ కూడాను మనకి బెంగళూరు నుంచి మనీషా గారు అయితే పంపించారండి 3 బ్లౌజెస్. ఆ బ్లౌజెస్కి తగ్గట్టుగా స్మాల్ స్మాల్ శారీలో వచ్చిన కట్ చెంగు పీసెస్, అలాగే దారాలు, కాటన్ దారాలు మ్యాచ్ అయ్యేవి పంపించారనమాట. సో మనమైతే బ్యూటిఫుల్గా ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. డిజైన్స్ మన ఇన్స్టా పేజ్లోనే చూసి సెలెక్ట్ చేసుకున్నారు. Thank you so much అండి మనీషా గారు. ఫస్ట్ ఫస్ట్ అంటే ఒక 1 మంత్ బ్యాక్ అనమాట, నేను అదే ఆన్లైన్ స్టార్ట్ చేశాను అప్పుడే. అప్పుడు తను ఫస్ట్ ఫస్ట్ ఒక 2 బ్లౌజెస్ అయితే నన్నే తీసుకోమన్నారు. బ్లౌజ్ పీసెస్, శారీ పిక్స్ అనేది వాట్సాప్లో పెట్టారు. సో మనం అయితే 2 డిజైన్స్ వేసి పంపించేసాము బెంగళూరుకి. అంటే మన ఇన్స్టా పేజ్ చూసారనమాట. సో ఇంకా అవి చాలా బాగున్నాయి, నచ్చాయి, సాటిస్ఫై అయ్యారు కాబట్టి ఈసారి నేనే మీకు పంపిస్తాను 3 బ్లౌజెస్, మీరు వర్క్ చేసేసి మళ్ళీ నాకు పంపించేసేయండి అన్నారు. సో 3 కూడా కంప్లీట్ అయిపోయినాయండి. 3 కూడా బ్యూటిఫుల్గా వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, కొత్త డిజైన్స్ అనమాటను. 3 కూడా కొత్త డిజైన్సే. ఫస్ట్ డిజైన్ అయితే ఇలా చాందుబాలి టైప్ వచ్చింది. చాలా బాగుందండి డిజైన్ అయితే, నాకు బాగా నచ్చింది అసలు. ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. చాందుబాలి టైప్లోనే ఉంది కొంచెం, అంటే ఎగ్జాక్ట్ చాందుబాలి అని చెప్పలేం కానీ కొంచెం రిలేటెడ్ అనమాట. కానీ బాగుంది అసలు. కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చేసేసి అంతా కూడాను. కలర్ కాంబినేషన్స్ దారం తగ్గిపోయింది. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఈ విధంగా మనకి శారీ ఉండండి, మీకు అది వాళ్ళు పంపించిన కట్టు చెంగుల పీసెస్ మీకు చూపిస్తాను. ఇలాగా వాళ్ళ శారీలో కట్టు చెంగులో చిన్న పీస్ అనేది మనకి ఇలా పంపించారండి. ఇది కొంచెం మనకి పర్పులే, వంకాయ కలర్ అంటాం కదా, అంటే మనకి రాయల్లో 16 కలిసింది. అలాగే లైట్ కాపర్ జరీ ఉంది దీంట్లో, లైట్ కాపర్ జరీ శారీలో చిన్న పీస్ అనమాట. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందని చెప్పారు. బ్లౌజ్ పీస్ ఏంటంటే శారీలో ఈ విధంగా వచ్చిందంట, గ్రీన్ కలరే. కానీ అది వర్క్ చేయడానికి అంత ఇదవ్వదని చెప్పేసి వాళ్ళే విడిగా కాటన్ సిల్క్ అయితే తీసేసుకొని 3 బ్లౌజెస్ అలాగే పంపించేశారు. ఈ విధంగా purple and light copper zari, ఈ 2 కాంబినేషన్స్. ఇంకా శారీలో కూడా చిన్న పింక్, చిన్న చిన్నవి అక్కడక్కడ పింక్, అలాగే గ్రీన్ కూడా ఉందన్నారు. సో అలా నాకు చెప్తే కనుక అసలు అన్ని కలర్స్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుందండి, డిజైన్ లుక్కే మారిపోయింది. చూడండి, నేను పింక్ యాడ్ చేశాను అండ్ పర్పుల్, శారీలో కలర్ మెయిన్ పర్పుల్, అలాగే కాపర్ జరీ, ఇంకా అక్కడక్కడ గ్రీన్ ఉందన్నారు కదా, జస్ట్ నేను చూడండి ఇక్కడ అక్కడక్కడ గ్రీన్ ఇవ్వడం వల్ల అసలు లుక్ చాలా బాగుందండి. అంటే ఓన్లీ 2 కాంబినేషన్స్తో వేసే కన్నా ఇలాగా ఒక 4 కాంబినేషన్స్తో వేస్తే ఆ డిజైన్ కూడా చాలా బాగుందనిపించింది నాకు. టోటల్గా 4 కలర్స్ అయితే యూజ్ చేశాను. మెయిన్ ఎక్కువగా నేను పర్పుల్ ఉంది కాబట్టి శారీలో అది మెయిన్ పర్పుల్ ఎక్కువ తీసేసుకున్నాను. పింక్, అక్కడక్కడ గ్రీన్ ఇచ్చారు వీటిల్లో. ఆ గ్రీన్ ఇవ్వడం వల్ల మంచి ఏదో రాయల్ లుక్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది. అసలు ఈ కలర్ మీద కూడా బాగా కనిపిస్తుంది. నేను అంత కనిపించదేమో జరీ అనుకున్నాను, ఎందుకంటే ఇది లైట్ గ్రీనిష్ గోల్డ్ అలా సంపంగి కలర్ అంటాం కదా, అలా ఉంది కదా. ఇంకా హ్యాంగింగ్స్ చూసారా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. కొంచెం ఇది కూడా అంటే చాందబలి టైప్లో అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇది ఇలా ఉంది కదా, కొంచెం చాందబలి టైప్లో. చూడండి బ్యాక్ బుటీస్ కూడా నేను అడిగాను అనమాట మనీషా గారిని, బుటీస్ అయినా కొంచెం స్మాల్ వేనా వేయమంటారా, ఇవి పెద్దగా ఉన్నాయి కదా అంటే, లేదు ఇలానే కావాలన్నారు. సో ఇంకా వాళ్ళు అడిగారు కాబట్టి మనం ఓకే అని చెప్పేసి ఈ విధంగా బ్యాక్ నెక్ అంతా కొంచెం బిగ్ బుటీస్ తీసుకున్నా కూడా లుక్ బాగుంది కదా. నేను కొంచెం బుటీస్ వరకు కొంచెం సైజ్ తగ్గించాను, అంటే ఒక 90 85 చేశాను. అంటే మరీ పెద్దగా ఉన్న బాగో కదండి బ్యాక్ బుటీస్కి, కొంచెం చిన్నగా ఉంటేనే లుక్ అనేది బాగుంటుంది. సో నేను బ్యాక్ బుటీస్ కానివ్వండి, అలాగే హ్యాండ్స్కి కూడా బుటీస్ కొంచెం తగ్గించాను, అందువల్ల లుక్ అనేది నాకు బాగుందనిపిస్తుంది. పెట్టుకుంటే స్మాల్ స్మాల్ కూడా పెట్టుకోవచ్చు, కానీ అవి రెగ్యులర్గా మనం పెడుతూ ఉన్నాం కదా. ఇలాగా ఉండండి ఒక నిమిషం, అది దారం ట్రిమ్మింగ్ సరిగ్గా చేసుకోలేదు, అలాగే వెళ్ళిపోయి కుట్టేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మిషన్ మీద కూడా మనకి ఒడిస్సా నుంచి దివ్య గారు బ్లౌజ్ పీస్ మనల్ని హాఫ్ వైట్ తీసుకోమని మల్టీ కలర్ థ్రెడ్స్ అంటే ఒక 5-6 కలర్స్ యూస్ చేసి హాఫ్ వైట్ మీద డిజైన్ అయితే వేయమన్నారు. కట్ వర్క్ డిజైన్ సూపర్ ఉంది, మాటలు లేవు అన్నట్టుగా ఉంది. అది మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను హాఫ్ వైట్ మీద మల్టీ కలర్స్తో, అంటే మల్టీ కలర్స్ అంటే ఒక 5-6 కలర్స్ యూస్ చేసేసి కట్ వర్క్ డిజైన్ అండి, సూపర్ ఉంది అది కూడా. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, కుడుతుంది కదా ఇప్పుడు అక్కడ. సో ఇదైతే చెప్తున్నాను, చాంద్బాలి టైప్లో తీసుకున్నాను అనమాట. ఇలాగ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి అనిపించింది నాకు. ఇది ఏదో వేరే డిజైన్లో తీసేసుకొని దీనికి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా వేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మన వీడియోలో మన బ్లౌజెస్కి ఎక్కువగా హ్యాంగింగ్స్ కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారు. అంటే హ్యాంగింగ్స్ వాళ్ళకి థ్రెడ్స్ పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ లేకపోయినా మనం వేసేటువంటి ఇలాంటి హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం కదా, సో వాటిని చూసి ఇంకా వాళ్ళకి థ్రెడ్స్ కూడా పెట్టుకోవాలనిపిస్తుందంట. అంటే హ్యాంగింగ్స్ వస్తున్నాయి కొంచెం డిఫరెంట్గా బాగుంటున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడాను మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇస్తున్నారు మనకి. Thank you so much అండి. నాకు కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడాను మన యూట్యూబ్లో అలాగే మన వాట్సాప్లో కూడా అనమాట. చూడండి హ్యాండ్స్ ఈ విధంగా వేసాయన్నమాట, ఎల్బో హ్యాండ్సే. ఇప్పుడు వీళ్ళకి నేను కొరియర్ చేసేయాలి, ఫాస్ట్గా వీడియో తీసేస్తే మీకు కూడా షేర్ చేసినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను గబగబా ఇంకా ఇవన్నీ కూడా చూపిద్దామని చెప్పేసి. ఇంకా ఉన్నాయి వేరే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా, అవి కూడా బెంగళూరు నుంచే మనకి పంపించారు. ఇది కూడా బెంగళూరుకే. ఇవి ఇప్పుడు వీళ్ళు కొరియర్ చేసేయాలి డిటీడీసీకే. చూడండి హ్యాండ్స్ చాలా బాగున్నాయి కదా, నాకు నచ్చుతున్నాయండి. బిగ్ సైజు కూడా బాగున్నాయి అనిపిస్తుంది చక్కగా. ఎప్పుడు స్మాల్గా వేస్తూ ఉంటాం కదా, ఈసారి ఏంటంటే చక్కగా బిగ్గా వేసాము పెద్ద సైజులో. అండ్ ఫ్రంట్ నెక్ ఈ విధంగా అనమాట. చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే సూపర్ అనమాట. నాకు సేమ్ డిజైనే 2 ఆర్డర్స్, అంటే నేను ఇన్స్టాలో పెట్టాను, అలాగే యూట్యూబ్ షార్ట్స్లో కూడా పెట్టాను కదా. అలా పెట్టగానే ఒక ఇద్దరు అయితే సేమ్ డిజైన్ కావాలని చెప్పేసి ఆర్డర్ అయితే చేసుకున్నారనమాట. అంత బాగుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, లుక్ కూడా నీట్గా ఉంది, కట్ వర్క్ కదా బాగుంది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, కొత్త డిజైన్ ఇది కూడా. అయితే కొంచెం లైట్ కలర్ కదా, పేస్టల్ కలర్స్ లాగా ఉన్నాయి కాబట్టి మరి ఇంకా ఇలానే ఉంటుంది. కొంచెం కాంట్రాస్ట్గా ఉంటే కనుక మనకి బాగా కనిపిస్తుంది ఇంకా కాస్త. ఇదేంటంటే బ్లౌజ్ పీస్ ఎల్లో, దాని మీద ఇలాగా శారీ కలర్ పింక్ అని చెప్పేసి నాకు వాట్సాప్లో శారీ పిక్ కూడా పెట్టారు. హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకో హ్యాండ్ స్టార్ట్ చేసి వస్తానండి, మళ్ళీ వర్క్ ఆగిపోతుంది కదా, మళ్ళీ అనవసరంగా టైం మళ్ళీ ఎందుకని ఉండండి. ఇంకో హ్యాండ్ కూడా నేను సెట్ చేసి బ్యాకింగ్ పేపర్ పెట్టేసి ఇంకా వచ్చేసానండి. ఎందుకంటే మళ్ళీ వర్క్ ఆగిపోతే మళ్ళీ అనవసరంగా టైం అన్నది వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి. చూడండి ఈ డిజైన్కి శారీ అదే బ్లౌజే మీరు పంపించారు, శారీ కలర్ పింక్ అని చెప్పేసి అలాగే పింక్ పంపించారు ఈ దారము. ఇలాగ ఎవరైనా చక్కగా దారాలు ఇలా పంపించేసినా మనం ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ చూసేసి వేసేయచ్చు అనమాట. అలాగే శారీ మనకి పిక్ పెట్టారు కదా, దాంట్లో సిల్వర్ కూడా ఉందన్నారు. సో సిల్వరు కాపర్ కూడా ఉంది. శారీ పిక్ పెట్టారు కదా, దాంట్లో కాపర్ జరీ ఉంది, అలాగే సిల్వర్ జరీ, ఇంకా పింక్, ఎక్కువగా పింక్ అనమాట. సో మనం ఈ విధంగా ఎక్కువగా పింక్తో హైలైట్ చేసాము. సిల్వర్ జరీతో ఇదంతా పానీ వర్క్ వస్తుందండి. ఇది చాలా టైం తీసుకుంటుంది పానీ వర్క్ అనేసరికి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా పానీ వర్క్ జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అందుకే నేను కొంచెం సిల్వర్ జరీతో ఇవ్వడం వల్ల అది కొంచెం షైన్ అవుతూ బాగుందన్నమాట. ఈ పానీ వర్క్కి నేను అలా ఇచ్చాను, అవుట్లైన్కి నేను దీనికి సిల్వర్ జరీ ఇచ్చేసి ఇంకా మిగతా పార్ట్స్లో బేబీ పింక్ అది ఎక్కువ హైలైట్ చేశాను.
అలాగే బ్యాక్ బుటీస్ కూడా మొత్తం బేబీ పింకే ఇచ్చాను. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, డిఫరెంట్గా ఇవి ట్రై చేశాను అనమాట. రౌండ్ షేప్లో వచ్చేసి ఇందాక చాందబాలి డిజైన్కి ఏమో చాందబాలి టైప్లో ఇచ్చాను కదా, ఇవి ఒక డిఫరెంట్ హ్యాంగింగ్స్, ఇవి ఒక డిఫరెంట్ రౌండ్ షేప్లో కొంచెం ఇలా ఇచ్చాను అనమాట. ఏదో అలా ట్రై చేస్తూ ఉన్నా అనమాట. ఎందుకంటే కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా అవి చూసి ఫీల్ అవుతున్నారని చెప్పేసి. అయితే ఇలా వేయడానికి నేనేమి ఫ్రీగా ఏం వేయట్లేదండి. చాలామంది అనుకుంటున్నారు మీరు కాంప్లిమెంట్గా అది చేయట్లేదా అని. కాంప్లిమెంట్గా ఏం చేస్తామండి, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది ఇది నేను సెట్ చేసుకునే ల్యాప్టాప్లో. ఇంకా అక్కడ వేరే వేరే డిజైన్స్లోంచి నేను అలా తీసుకొని సెట్ చేసేసి వేయడానికి ఇవి చాలా టైం పడతాయండి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పడతాయి అనమాట. ఇలా ఒక 4 హ్యాంగింగ్స్ వేయడానికి, 4 హ్యాంగింగ్స్ వేయాలంటే మనకి హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గరగా ఒక ముప్పావు గంట అయినా పట్టుద్ది అనమాట. సో నేను ఏంటంటే ఇంకా ఒక 100 రూపీస్ అయితే ఇంకా వీటికి ఛార్జ్ చేస్తానండి. ఎవరికైనా అలాగా కావాలి అనుకుంటే హ్యాంగింగ్స్ కోసం 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. అది నేను ఇంక్లూడ్ చేయను, విడిగా చెప్తాను అనమాట. ఎందుకంటే చాలామంది వద్దంటారు, అంటే ఇష్టపడరు కదా థ్రెడ్స్ అలాగా. కొంతమంది ఏంటంటే ఓకే వేయండి అంటారు. సో ఈ విధంగా వేశానండి. ఎల్లో మీద పింక్ అండ్ కాపర్ ఇక్కడ యూజ్ చేశాను. ఈ లీఫ్ మధ్యలో కాపర్ అనమాట. బాగుందండి కలర్ కాంబినేషను, చక్కగా పేస్టల్ కలర్ లాగా బాగుందన్నమాట. అంత కాంట్రాస్ట్గా లేకపోయినా కూడా లుక్ అనేది బాగుంది. హ్యాండ్స్ ఇలా క్రాస్ లైన్స్ వస్తాయన్నమాట. చాలా బాగుంది క్రాస్ లైన్స్ రావడం. 2 హ్యాండ్స్ ఇలా వేస్తాను అనమాట. అయితే ఇవి వీటి మధ్యలో ఇలాగా నేను ఇలా ముడికుట్టు బుటీస్ అరేంజ్ చేశాను అనమాట. మరి ఎక్కువ ప్లెయిన్ లేకుండా ఇలా అక్కడక్కడ ముడికుట్టు బుట్టీస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి. అండ్ ఫ్రంట్ నెక్ క్రాస్లో వేస్తాను. హ్యాండ్స్ ఎల్బో ఎక్కువగా హ్యాండ్స్ లెంత్ కావాలి, అలాగే ఈ లెంత్ కూడా కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళకి మీటర్ పావు పడుతుందండి బ్లౌజ్ పీసు. నార్మల్గా అంత లెంత్లు వద్దు అంటే మాత్రం మీటర్ సరిపోద్ది. అంటే కొంతమంది ఏంటంటే హ్యాండ్స్ చాలా ఎక్కువగా 11 inches, 10 inches and back length కూడా, ఈప్ లెంత్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం మీటర్ పావు, ఒక పావు మీటరే కదా ఎక్స్ట్రా ఉంటే చక్కగా అతుకు జాయింట్స్ లేకుండా బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఈ డిజైన్. పాట్ షేప్లో వస్తుంది అనమాట. పాట్ షేప్ వచ్చేసి అంతా గోల్డ్ జరీని యూజ్ చేయబడింది. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో ఒకటే కంప్లీట్ అయిపోయింది ఈ 3 బ్లౌజెస్లో మనీషా గారిని చెప్పాను కదా, ఆల్రెడీ చూపించినట్టున్నాను. అయితే కుందన్స్ పెట్టలేదు అప్పుడు, ఇప్పుడు కుందన్స్ యాడ్ చేసి హైలైట్ చేశాను అనమాట అక్కడక్కడ.
హ్యాండ్స్ అయితే సూపర్, దీనికి చాలా బాగుంటాయి. అంత కుందన్స్ ఇంకా పెట్టేశాను. ఇప్పుడు రెడీ టు డిస్పాచ్ బెంగళూరు అనమాట. హ్యాండ్స్ ఇలా బాగున్నాయండి. హ్యాండ్స్ పార్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఈ 3 బ్లౌజెస్ ఇంకా నేను ఇప్పుడు ప్యాక్ చేసేసి అడ్రస్లు అవన్నీ రాసుకొని పంపించేయాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ 2 బ్లౌజెస్ కూడా మనకి బెంగళూరు నుంచే మనకి ఆర్డర్ చేసుకున్నారు. మన ఇన్స్టా పేజ్ చూసే ధనశ్రీ గారు అనమాట, డాక్టర్ ధనశ్రీ గారు ఈ 2 బ్లౌజెస్ మనకి ఆర్డర్ ఇచ్చారనమాట. అయితే ఇంకో 3 బ్లౌజెస్ ఏమో నిన్నే కొరియర్ వచ్చింది. 3 బ్లౌజెస్ ఇవేంటంటే మనకి జస్ట్ కలర్స్ చెప్పేసి మనల్ని క్లాత్ తీసేసుకోమని వర్క్ చేసేయమని చెప్పారు. ఇంకో 3 ఏమో వాళ్ళు పంపించారు బ్లౌజ్ పీసెస్ శారీలోవి. సో వాటి కలర్స్ అవన్నీ కూడాను మనకి వాట్సాప్లో పిక్ పెట్టారనమాట. వాటిని బట్టి మనం ఆ 3 కూడా రెడీ చేయాలి. ఈ టోటల్ 5 కూడా అయిపోయాక నేను ఇంకా వాళ్ళకి కొరియర్ చేస్తానన్నాను. ఫస్ట్ ఈ 2 కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇవి వదిన మరదలు అంట, ఇవేమో వాళ్ళ మరదలవి ఫస్ట్ కుట్టేయమన్నారు, తనవేమో పంపించారు. చూడండి చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఇప్పుడు చాలామంది ఎక్కువ వేయించుకుంటున్నారు. నాకు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సేమ్ డిజైన్ నిండుగా ఉంది. కట్ వర్క్ ప్యాటర్ను, ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అన్ఈవెన్గా వచ్చి అంత ముడికుట్టు, ఇదంతా కూడా చూస్తున్నారా, ముడికుట్టు రావడం వల్ల ఆ డిజైన్ లుక్ అనేది చాలా బాగుంటుంది. పద్దాక చూస్తున్నాను, ఎందుకంటే అదేంటంటే ఒక్కొక్కసారి దారం అందకపోయినా అలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి మిషన్ టైం వేస్ట్ కదా, అందుకనే చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇంక మా పాపని బాబుని బతిమలాడుతూ ఉంటాను అనమాట, కాస్త అది దారం తెగినప్పుడల్లా కాస్త పెడుతూ ఉండండి అమ్మా అని. అంతకు మించి ఇంకా వాళ్ళు ఏం చేయలేండి, జస్ట్ దారం తెగితే పెడతారు అంతే అనమాట. దారం ఎక్కించమన్నా కూడా ఎక్కించరు, నేనే ఎక్కించుకోవాలి అది. సో దీనికి చూస్తారు కదా, దీనికి డిఫరెంట్గా వేశాను. ఈ మూడింటికి కూడా డిఫరెంట్ మీరు చూస్తారు కదా ఆల్రెడీ. ఫస్ట్ 3 బ్లౌజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ వేశాను కదా, దీనికి కూడా నేను డిఫరెంట్గా ట్రై చేశాను. ఇది ఏదో డిజైన్లో నెంబర్ కూడా సరిగ్గా గుర్తులేదు, అదేదో బాగుంది కదా అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చేసి క్రాప్ చేసేసి కొన్ని తీసేసి ఎడిటింగ్ చేసేసి అలాగే చేశాను. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. ఏమేమి వాడానంటే ఎక్కువగా గోల్డ్ జరీ యూజ్ చేయమన్నారు, సిల్వర్ జరీ, గ్రీన్, 3 కాంబినేషన్స్ అనమాట. Thank you so much అండి ధనశ్రీ గారు ఆర్డర్ చేసుకున్నందుకు. మన ఇన్స్టా పేజ్ చూసి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా వచ్చాయన్నమాట. చాలా బాగుంది కదా, ఇలా వి షేప్ వచ్చేసి. నెక్స్ట్ మెజర్మెంట్స్ గురించి కూడా నన్ను ఎంతోమంది అడిగారండి, వాట్సాప్లో మెసేజ్ చేశారు, కామెంట్స్లో కూడా అనమాట. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్పండి అని. నేను అది వీడియో చేసి పెట్టాను, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని చెప్పేసి. మా మేనకోడలతో ఎలాగా నేను తనకి ఇలా తీసి చూపించాను అనమాట. అంటే ఆ విధంగా మీరు మెజర్మెంట్స్ తీసేసుకొని నాకు పంపిస్తే ఎగ్జాక్ట్గా టైట్గానే తీసుకోవాలండి, లూజ్గా అసలు ఉండకూడదు. ఇలా మనం ఏదైనా సరే టేపు ఒకటి ఉంచుకుంటే బెస్ట్ అనమాట. మనకి మనం తీసుకోలేము కాబట్టి మీరు వేరే వాళ్ళ చేత, మీరు ఎక్కడైనా ఎవరి దగ్గరైనా కుట్టించుకుంటారు కాబట్టి టైలర్స్ ఎవరో ఒకరి దగ్గర వాళ్ళకి ఇలా చూపించి పలానాగా తీసేసేసి నాకు మెన్షన్ చేసేసి పంపిస్తే ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉంది, అలాగే హ్యాండ్ పొడవు ఎంత, లూజ్ ఎంత, అవన్నీ నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెట్టాను మన ఛానల్లో. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. ఆ విధంగా నాకు పంపించేస్తే మీకు ఎగ్జాక్ట్గా ఆ మెజర్మెంట్స్ ప్రకారం బ్లౌజ్ అయితే చక్కగా స్టిచ్చింగ్ అయిపోద్ది, స్టిచ్చింగ్ చేసేస్తాము. లేదు మార్కింగ్ వరకు చాలు అంటే ఆ మార్కింగ్ కోసమైనా సరే మెజర్మెంట్ ఉంటే బెస్ట్ అండి. ఆ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని నాకు షేర్ చేస్తే కనుక నేను ఆ విధంగా నేను మెజర్మెంట్ ప్రకారము మీకు చక్కగా ఈ విత్ అనేది కరెక్ట్గా మనకు వస్తుంది, ఎక్కువ వెడల్పు రాకుండా అలాగా మెజర్మెంట్ ప్రకారమేనండి ఏదైనా సరే. మార్కింగ్ అయినా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఉంటేనే ఆ మార్కింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దానివల్ల బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక కూడా షోల్డర్స్ జారడము అలాంటివి ఏమి ఉండవన్నమాట. చాలామందికి ఒక అపోహ అయితే ఉందన్నమాట, ఇలాగా మన ఎంబ్రాయిడరీ డిజైన్స్కి నెక్ ఇలా వెడల్పుగా వచ్చేస్తుంది ఇక్కడ ఎక్కువ అని. ఆ ప్రాబ్లం రాకూడదు అంటే మీరు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్, షోల్డర్ అవసరం లేదండి. షోల్డర్ ఎప్పుడు అంటే బోట్ నెక్స్కి హై నెక్స్కి షోల్డర్ కావాలి, బ్యాక్ షోల్డర్. అది కూడా నార్మల్ బ్లౌజెస్ ఇలాగా ఫ్రంట్ ఓపెన్ ఉన్న దానికి బ్లౌజెస్కి షోల్డర్ మెజర్మెంట్ అవసరం లేదు. సో ఆ విధంగా నాకు తీసుకొని కనుక పంపించగలిగితే హ్యాపీగా మనము మంచిగా డిజైన్ చేసేసి మనమైతే పంపించేస్తాం అనమాట. స్టిచ్చింగ్ కూడా కావాలంటే స్టిచ్చింగ్ చేసేసి, ఇది ఒక బ్లౌజ్ కదా, నెక్స్ట్ ఇది ఒక blouse red and bottle green తీసుకోమన్నారు. బాటిల్ గ్రీన్ మీద ఏంటంటే ఎల్లో అండ్ రాణి పింక్తో వేయమన్నారు. అయితే జరీ యూజ్ చేస్తాను అంటే జరీ వద్దన్నారు, కానీ జరీ యూజ్ చేస్తే ఆ షైనింగే వేరండి. వాళ్ళకి మరి తెలియక మరి నేను అడిగాను అప్పటికి జరీ యూజ్ చేద్దామంటే వద్దన్నారు. కానీ నాకైతే అనిపించింది ఏంటంటే ఈ ఎల్లో బదులు జరీ వేసి ఉంటే, జరీస్లో కూడా షేడ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు జరీ అనేసరికి షైనింగ్ అనేది బాగుంటుందండి. ఇది నార్మల్ థ్రెడ్ కదా, నాకు అంత అనిపించట్లేదు. వాళ్ళు ఏం వద్దన్నారు కాబట్టి నేను జస్ట్ ఎవరికైనా ఒక ఐడియా కోసం చెప్తున్నాను. జరీ యూజ్ చేస్తేనే మంచి షైనింగ్ వస్తుంది. మన పర్టికులర్గా మన ఎంబ్రాయిడరీ వర్క్స్కి జరీ ఉండాలి కంపల్సరీగా. అప్పుడే మంచి కొంచెం అంటే మరీ హెవీగా కాకపోయినా కొంచెం అక్కడక్కడ జరీ ఇస్తేనే ఆ టచ్అప్ లాగా ఇస్తేనే బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ డిజైన్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి ఒక విషయం. నేను అంతకుముందు వీడియోలో కూడా నాకు ఈ టైపు వచ్చాయన్నమాట ఆర్డర్స్. వస్తే నేను ఏంటంటే వాళ్ళకి అని చెప్పాను, ఇది అసలు నార్మల్గా అండి ఈ నెక్ అదే ఈ డిజైను త్వరగా అయిపోద్ది, స్టిచెస్ చాలా తక్కువ ఉండడం వల్ల మనకి ఫాస్ట్గా అయిపోద్ది. కానీ ఆ స్టిచెస్ ఎందుకు తక్కువ ఉన్నాయంటే పల్చగా మరి కుట్టుకుంటూ వెళ్ళిపోద్ది, గ్రిప్ అనేది అంతగా ఉండదు అనిపించింది. నేను ఒక బ్లౌజ్కి అయితే అది కొంచెం అబ్జర్వ్ చేశాను. ఏం చేద్దాము, వద్దని చెప్దామా, ఈ డిజైన్ అంతగా రావట్లేదు వద్దు అని ఆపేద్దామా అంటే, ఈ డిజైన్ ఏమో లుక్ పరంగా చాలా బాగుంది, ఇంత మంచి డిజైన్ వద్దు అని నేను చెప్పలేకపోతున్నాను. కస్టమర్స్ కూడా చాలా మందికి నచ్చేస్తుంది ఈ డిజైన్. నిండుగా కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చి చూడడానికి లుక్ చూడండి ఎంత బాగుందో అసలు. అయితే ఇంక నేను ఒకటైతే ఆలోచించానండి, సరే డబల్గా వేసేద్దాం అంటే అదే వేసిన దాని మీద ఇంకోసారి వేద్దాము, అప్పుడు బాగా వస్తుందేమో అని చూశానండి. చూస్తే అంటే ఈ లోపలది అవసరం లేదు, ఈ పింక్ బాగానే వస్తుంది, లోపల ఫిల్లింగ్ బాగానే వస్తుందండి ఒక కలరు. ఈ సెకండ్ది ఉంది చూసారా, ఈ ఎల్లో అవుట్లైన్ వేసుకుంటూ సెకండ్ కలరు, ఇది మాత్రం కంపల్సరీగా రెండోసారి అంటే రిపీట్ వేసిన దాని మీదే వేయడం వల్ల గ్రిప్ అనేది కొంచెం ఉంటుంది, థిక్గా కనిపిస్తుంది, బాగుంది. సో ప్రైస్ కూడా అంతేనండి. మరి అంతకుముందు నేను 1100, ఈ హ్యాంగింగ్స్ వేసినందుకు 100, 1200 తీసుకున్నాను నేను అంతకుముందు వరకు. ఎందుకంటే హ్యాండ్స్ చాలా హెవీగా వస్తాయి కాబట్టి నేను 1200 తీసుకున్నాను విత్ హ్యాంగింగ్స్తో. ఇప్పుడు హ్యాంగింగ్స్ వద్దు, నార్మల్గా మాకు వర్క్ ఒకటి చేసి ఇవ్వండి అంటే ఇప్పుడు దీనికి నేను 1300 తీసుకుంటానండి. ఎందుకు అంటే నేను వేసిన దాని మీద మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను అనమాట, డబల్ లాగా వేస్తున్నాను. దానివల్ల ఏమంటారు, ఇది చక్కగా చాలా థిక్గా వస్తుంది, మనకి ప్రాబ్లం అనేది రాదనమాట. ఇలా లాగితే వచ్చేస్తున్నట్టు కొంచెం పల్చటి స్టిచ్చెస్ అలా ఉండదు. సో ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఈ డిజైన్ చక్కగా నేను చెప్తున్నా కదా ప్రైస్ అన్నది, ఆ ప్రకారం ఇష్టపడితే అలా వేయించుకోవచ్చు. లేదు అంత ప్రైస్ మాకు వద్దు అంటే నేనైతే మరి ముందే చెప్పేస్తున్నాను, సింగిల్గా వేసేస్తే ఒక్కసారిగా వన్ టైం వేస్తే మాత్రం అది కొంచెం ప్రాబ్లం అనేది రావచ్చు. నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. నేను అందుకే ప్రైస్ కూడా ఏముందండి, ఒక 200 పెట్టుకుంటే మీకు నేను ఇంకా తక్కువే 200, నాకు ఇంకా చాలా డబల్ టైం పట్టేస్తుంది కదా. ఇప్పుడు ఒక హ్యాండ్ నాకు 2 అవర్స్ పట్టుద్ది నార్మల్గా, అంటే రెండోసారి వేయకుండా. ఇప్పుడు మళ్ళీ నేను రీస్టిచ్ వేస్తున్నా అంటే నాకు ఇంకొక 1.5 అవర్ 1 అవర్ ఎక్స్ట్రా పడుతుంది, 1.5 అవర్ పైనే పట్టుద్దిలేండి. మరి హ్యాండ్ అంతా హెవీ కదా, అది ఎల్బో హ్యాండ్ కదా, కట్ వర్క్ వచ్చి మొత్తం. సో దీనికైతే కాస్ట్ 1300 అండి. నేను లాస్ట్లో కూడా మెన్షన్ చేస్తానండి కంపల్సరీగా. బట్ చాలామంది అయితే ఎలా పెడుతున్నారంటే కామెంట్స్, అసలు మీరు ఎక్కడ పెడుతున్నారు చెప్తున్నారు కానీ థంబ్నైల్లో పెడుతున్నారు కానీ పెడుతున్నానని ఎక్కడ పెడుతున్నారు, మీకు కావాలంటే టైం మెన్షన్ చేయండి అని నన్నే అడుగుతున్నారు. నేను ఎందుకు అలా చెప్తానండి, నేను అదే చెప్పేదే పెడతాను, పెడితేనే చెప్తాను, ఎందుకు లేనిది నేనెందుకు చెప్తాను, నాకేమి అవసరం చెప్పండి. ఉన్నదే నేను జెన్యున్గానే చెప్పడానికి చేయడానికి చూస్తాను కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు నేనైతే ఎప్పుడు అలా చెప్పను, చేయను, నాకు ఇష్టం లేదు కూడా. నేను ఎప్పుడు జెన్యున్గానే చెప్తానన్నమాట. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళకి అర్థం కాక ఆ విధంగా కామెంట్స్ పెడుతున్నారేమో అర్థం కావట్లేదు కానీ ఇది స్టోన్స్ పెట్టాలండి దీంట్లో. ఇంకా చూసేశారు కదా కలర్ కాంబినేషను, బాటిల్ గ్రీన్ మీద మంచిగా కనిపిస్తుంది, ఎల్లో అండ్ పింక్. నాకు అనిపించింది ఏంటంటే జరీ అయితే బాగుండేది అని అనిపించింది అనమాట. సో వీళ్ళు ఇంకా 3 ఉన్నాయి కాబట్టి, వాళ్ళ వదినవి 3 ఉన్నాయి కాబట్టి అవి కూడా అయిపోయాక నేను ఒకేసారి వెళ్ళి 5 బ్లౌజెస్ నేను బెంగళూరుకి కొరియర్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఈరోజు వీడియోలో ఇవే అనమాట నేను షేర్ చేయదలుచుకున్న డిజైన్స్. ఇంకోటండి, ఇది స్టోన్స్ పెట్టాక మీకు చూపించాలనిపించిందండి. చూడండి, స్టోన్ చైన్ పెట్టాను ఇక్కడ, అబ్జర్వ్ చేస్తున్నారా? నెక్ పక్కనంతా స్టోన్ చైన్ పెట్టి అక్కడక్కడ కుందన్స్తో హైలైట్ చేశానండి. అసలు ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. నాకు ఇంకా ఇవి ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. పీకాక్ డిజైన్ సూపర్ అండి. ఈ డిజైన్కి ఇలా కుందన్స్ అక్కడక్కడ ఇలా స్టోన్ చైన్ యాడ్ చేయడం వల్ల మంచిగా కనిపిస్తుంది కదా. అండ్ హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ కూడా చేశాను. ఇప్పుడు దీన్ని కుట్టాలండి, దీన్ని కుట్టేసి మా షాప్కి పంపించేయాలి. ఇది కూడా మన యూట్యూబ్ మన ఛానల్లో చూసే వచ్చారు జ్యోతి గారు అనమాట. అయితే హ్యాండ్స్కి ఇలా బార్డర్ గ్యాప్ వచ్చేస్తే ఇలాగా కుందన్స్తో హైలైట్ చేశాను. బాగుందండి ఇలా స్టోన్స్ పెట్టడం వల్ల. అయితే ఇది మామూలుగా స్టోన్స్ పెట్టకుండా అయితే నేను 1200 to 1300 తీసుకుంటాను అనమాట. స్టోన్స్ ఇలా స్టోన్ చైన్ పెట్టకుండా, స్టోన్ చైన్ పెడితే మరి 1500 అనమాట. అదే స్టోన్ చైన్ లేదు అంటే 1300 తీసేసుకుంటాను నేను ఈ డిజైన్. ఎందుకంటే అంత బాగుంటుంది ఫినిషింగ్, అంత థిక్గా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ డిజైన్ ఇది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. డిజైన్స్ అన్నీ కూడా నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఎలా ఉన్నాయో డిజైన్స్ కూడా కామెంట్ చేస్తున్నారు. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాము. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. కొత్త కొత్త డిజైన్స్ కూడా వేస్తున్నాను. అవన్నీ కూడా మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. 3 ఆప్షన్స్లో ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.